Welcome to BT News.
హనుమకొండ జిల్లా పరకాల మండలం వెంకటాపురం గ్రామంలో క్షుద్ర పూజలు కలకలం రేపుతున్నాయి. కుండలు, పసుపు కుంకుమతో పాటు క్షుద్ర పూజలు సామాగ్రి పలువురి ఇండ్ల ముందు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. వారి ఇండ్ల ముందు పెట్టినట్లు తమకు ప్రాణహాని ఉందంటూ బాధితులు వాపోతున్నారు. సదన్ కుమార్, ఇనిగాల రమేష్ ఇద్దరి ఇంటి ముందర క్షుద్ర పూజలు చేశారు. పరకాల పోలీసులు వివరాలు సేకరిస్తున్నారు.
ఇంత కూడా నడుతుందా వ్యవస్థ?
ఇగో ఇప్పుడే ఈ గల ఇదే ఫస్ట్.
ఇది అయితే కొత్త మనం
కుండ పొడిచి బొక్కలు అయితే ఇప్పుడే.
కాదు.
ఇంకా నిమ్మకాయలు, జీడి గింజలు అవి అవి పెట్టి అది వేరు. ఆగు పదార్థాలు పెడతారు. అదే అదే. మూడు బాటల కన్నా.
మనిషి బొక్కలు వరకు ఎవరిని
ఇట్లా కుండ పెట్టి తెచ్చి పెట్టిరారు.
కుండలు.
ఉండకపోతే ఇప్పుడు అవి ఎవరు తీసేస్తారు? ఏదో మనం అందులో ఏమున్నదని నేను ఇట్లా కట్టుకొని ఇట్లా అన్నా.
తీవ్రమైన సంఘటన అని నేను అనుకుంటున్నా. కాబట్టి వాళ్ళ మీద చర్య తీసుకొని నాకు ఇంకోసారి జరగకుండా న్యాయం చేస్తారని మీ అందరినీ వేడుకుంటున్నా.
నా పేరు సదన్ కుమార్, నేను ఆర్ఎంపీ డాక్టర్. నేను 3 రోజుల క్రితం మా వేరే ఊరికి వెళ్ళాను. వచ్చేసి ఈరోజు ఉదయం వచ్చి ఉన్నాను. వచ్చేసరికి మా ఇంటి ముందు కుండ, మనిషి చనిపోయిన బొక్కలు కలిపి, కళ్ళవస కలిపి, నిమ్మకాయలు పెట్టి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు పెట్టిపోయినారు. ఇది మా కుటుంబాన్ని నాశనం చేయడానికి, మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, మమ్మల్ని బాధ పెట్టడానికి, మమ్మల్ని చంపడానికి ఒక కుట్ర పన్ని ఈ మాంత్రిక ద్రవ్య శక్తిలో, మన సైతాన్ శక్తిలో, పగవాలో కానీ మొత్తం మీద అయితే మా ఇంటి ముందు ఈ కుండ, ఆ మనిషి బొక్కలు, నిమ్మకాయలు పెట్టి పోయినారు. మాకు చాలా భయంగా ఉంది, ప్రాణభయం కూడా ఉన్నది మాకు. దీన్ని మరి నాయకులు కానీ, అధికారులు కానీ, పోలీసు వాళ్ళు కానీ దీన్ని తీసేసే ప్రయత్నం చేసి మాకు రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాం. మీ ఊరు పోయి 3 రోజులు అవుతుంది. వాటికి 3 రోజులు అంటే 2 డేస్ లేము. మొన్న రాత్రి, నిన్న రాత్రి లేము. ఇవాళ మార్నింగే వచ్చినాం. వేరే ఊరికి ఇట్లా పెట్టి ఉన్నాయి. ఈ ఊళ్ళో ఎప్పుడు జరిగిన సంఘటన ఇది, ఎవరు చూడని సంఘటన. అలాంటిది మాకు మా ఇంటి ముందు ఇలా పెట్టి వెళ్ళడం వల్ల మాకు ఇబ్బందిగా ఉంది, ప్రాణభయంగా ఉంది. ఏదో వాళ్ళు మనం చంపాలన్న కుట్ర పన్ని, ఇబ్బంది పెట్టాలనే కుట్రతోటి నా పైన ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. దీని అధికారులు కొంతమంది అధికారులు నమ్మరు, మాంత్రిక దురాత్మ శక్తులు అంటే నమ్మరు. కానీ ఒక మనిషి బొక్కలు, చనిపోయిన మనిషి బొక్కలను తీసుకొచ్చి ఒక కుండలో పెట్టి కాల్చి ఇక్కడ పెట్టడం అనేది ఎంత ఘోరమైన సంఘటన. అందరూ దీన్ని విశ్లేషణ చేయాలి, దీనిపైన ఆరా తీయాలి, నేను గమనించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.